ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి రేపటి నుండి వారాహి నవరాత్రులు ప్రారంభము. ముందుగా మీకు అందరికీ వారాహి నవరాత్రుల ప్రారంభపు శుభాకాంక్షలు. అయితే ఈ వారాహి అమ్మవారి పూజ మనము చేసుకుంటే చాలా మంచిది. ఉపాసనా పరులు చేసినట్టుగా కాకుండా మనము నిత్య పూజలో భాగంగా అమ్మవారి పూజ అయితే మనము తప్పకుండా ఈ తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. అమ్మని సాత్వికంగా మనము పూజ అయితే చేసుకోవచ్చు. ఉపాసనా పరులు ఋషులు అందరూ ఉంటారు కదా, వాళ్ళైతే ఆ నియమాలన్నీ పాటించి అర్ధరాత్రి రాత్రి చెయ్యాలి, వేకువను చెయ్యాలి అన్నీ అనుకొని అయితే చేసుకుంటారు. నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుండి మామూలుగా నిత్య పూజలాగే నేను వారాహి అమ్మ నవరాత్రులు అయితే చేసుకుంటున్నాను. అయితే మనకు నవరాత్రులు వస్తాయి కదా, మామూలు అప్పుడు మనం ఏ పూజ చేసుకున్నా నవరాత్రులలో విశేషంగా పూజలు చేసుకుంటాం కదా. ప్రతిరోజు నిత్య పూజ రెండు పూటలు మనం చేసుకుంటాము. ఆ ఫలితం కన్నా నవరాత్రులలో విశేషంగా పూజ చేసుకుంటే మనకి కొంచెం ఫలితం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. నేనైతే అలాగే అనుకుంటాను. ఎందుకంటే నవరాత్రులలో అమ్మవారిని తప్పకుండా మనము ఏ నవరాత్రులు వచ్చినా, శ్యామల నవరాత్రులైనా, శారదా నవరాత్రులైనా, గణపతి నవరాత్రులైనా, వారాహి నవరాత్రులైనా, వసంత నవరాత్రులైనా ఆ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో ఆయా దేవతలకి విశేషంగా మనం పూజ చేసుకుంటే మనకి చాలా మంచిది. నేనైతే ఎప్పుడు ఏ నవరాత్రులైనా సరే నేను మామూలుగా నిత్య పూజలో భాగంగా కొంచెం అమ్మవారిని పెట్టుకొని కొంచెం మనము ఏదైనా స్పెషల్ పూజ అయినప్పుడు చేసుకుంటాం కదా, అలాగైతే నేను చేసుకుంటాను. రేపటి నుండే కదా వారాహి నవరాత్రులు. ఇది ఆనవాయితీ ఉండాలి, వారాహి అమ్మవారి ఉగ్రదేవత పూజించకూడదు అలాగని ఏమీ నేనైతే అలాగ అనుకోవట్లేదండి. నేను ఎప్పుడు మామూలుగా వసంత నవరాత్రుల్లోనైతే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని అలా పూజ చేసుకుంటాను. అలాగే వారాహి అమ్మవారికి కూడా నేను పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మనము విశేషంగా కూడా చేసుకోవచ్చు, చేసుకోవద్దని కాదు. కలసం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని తొమ్మిది రోజులు ఉపాసన చేసుకుంటే చాలా మంచిది. వాటికైతే కొన్ని కఠినమైన నియమాలు అయితే ఉంటాయి. భూశయనం చెయ్యాలి, అలాగే ఉల్లి వెల్లుల్లి వాటికి దూరంగా ఉండాలి. ఇంకా కొంచెం నిష్టగా చేసుకోవాలి మనము అఖండ దీపము కలసము పెట్టుకొని పూజ చేసుకుంటే. ఒకవేళ అలాగైనా అలా కూడా మనం చేసుకోవచ్చు అఖండ దీపం పెట్టుకొని, లేదా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొనైనా ఈ తొమ్మిది రోజులు నిత్య పూజలో భాగంగా రెండు పూట్ల ధూపం దీపం నైవేద్యాలు అమ్మవారికి హారతులు అన్నీ చేసుకొని అమ్మవారి స్తోత్రాలు అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటే చాలా మంచిది. వారాహి అష్టోత్తరాలు మనకి దొరకకపోయినా మనం లలిత అష్టోత్తరమైనా చదువుకోవచ్చండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా, ఏ అమ్మైనా అమ్మేనండి మనకి. ఇదిగో ఒకవేళ మీకు దొరికితే వారాహి నా అమ్మవారి బుక్ ఉంటుంది, ఇది దొరికితే ఇందులో పూజా విధానం ఉంటుంది. నవరాత్రులు విశేషంగా చేయాలనుకునేవారు ఆ బుక్లో ప్రకారంగా షోడశోపచార పూజలు రెండు పూటలు చేసుకొని అమ్మవారికి బెల్లం పానకము అలాగే దానిమ్మ గింజలు ఆ నైవేద్యం పెట్టుకొని ఈ పూజా విధానం బుక్ తెచ్చుకొని ఈ ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందు ముందు రోజే, ఇప్పుడు మనకి రేపటి నుండి కదా, నేనైతే నిన్ననే చేసుకున్నాను అన్నిన్ని. మనము ఈరోజు అమావాస్య కదా, అమావాస్య పూజ కూడా అమ్మవారికి చేసుకున్నాను నేను. మీరు తప్పకుండా నా ఈ వారాహి అమ్మవారిని పూజ అయితే చేసుకొని అట్లీస్ట్ వారాహి కవచమైనా చదువుకోండి రెండు పూటలు. లేదంటే ఉదయం అష్టోత్తరం చదువుకొని ఈవినింగ్ వారాహి అమ్మవారి కవచం మనకి లలిత సహస్రనామాల బుక్లో ఉంటుంది, అందులో చదువుకున్నా మనకు పర్వాలేదు. లేదు మనం విశేషంగా పూజ చేస్తామనుకుంటే ఈ వారాహి అమ్మవారి వ్రత విధానం బుక్ దొరుకుతుంది మనకి బుక్ షాపుల్లోన, దాని ప్రకారమైన మనము చేసుకోవచ్చు. అమ్మవారికి మనము శాంత స్వరూపిణిగా మనమైతే పూజ అయితే చేసుకుంటాము. అలాగే అమ్మవారి పాటలు అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటాము. ఆ తర్వాత ఏంటంటే మీ దగ్గర చిన్న మూర్తి కానీ ఉంటే, అంటే మనకి చిన్న చాలా చిన్నవి కొనుక్కుంటాం కదా విగ్రహాలు అయితే, పెద్దవైతే పెట్టకూడదు అంటారు కదా. నా నేను నాకైతే బెంగళూరులో గాయత్రి అనే అమ్మాయి మీరు పూజలు చేస్తారంటే అని తను నాకు ఇచ్చింది. మీకు చెప్పాను కదా లాస్ట్ ఇయర్ వీడియోలోని అభిషేకం చాలా చిన్న అమ్మవారు అనమాట. నేనైతే అమ్మవారికి పెట్టుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. అమ్మవారికి ముందుగుండానే అభిషేకం అది మనం చేసుకోవచ్చు, లేదా రోజు అభిషేకం చేయొచ్చు. రోజు అభిషేకం చేసి అమ్మవారికి మళ్ళీ అలంకారం చేసుకొని మనమైతే అన్ని అష్టోత్తరాలు అవి చదువుకోవచ్చు. లేదంటే మనము ముందు రోజు ఆ రోజు ఆ రోజు కానీ ముందు రోజు కానీ ఒకసారి అభిషేకం చేసుకొని మిగతా తొమ్మిది రోజులు అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. వారాహి అమ్మవారి కవచం ఉంటుంది, అష్టోత్తరాలు ఉంటాయి, ఇంకా వారాహి అమ్మవారి సహస్రం కూడా ఉంటుందేమో మనకి. ఇప్పుడు ఏవి కావాలైనా మనకి నెట్లో దొరుకుతున్నాయి కదా, అందులో అమ్మవారి గురించి కొడితే మనకు మొత్తం అన్ని వివరాలు వస్తాయి. తప్పకుండా మీరైతే ఈ తొమ్మిది రోజుల్లోన వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొనైనా, లేదా మనము ఒక దీపం పెట్టుకొని దీపం కుందికి అలంకారం చేసుకొని ఆ దీపాన్ని అమ్మవారిగా భావించుకొని ఆ దీపం కుంద అలంకారం చేసుకొని మళ్ళీ రెండు దీపాలు విడిగా పెట్టుకొని ఆ అమ్మవారికి మనం ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకున్నా చాలా మంచిది. ఎందుకంటే మనకి ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చెయ్యాలి, ఇవి వారాహి నవరాత్రులు కదా, వేకువన అన్నీ చేసుకోవాలి అనే ఒక ఆలోచన మన బుర్రలో ఉంటుంది. అది మనకి ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. చాలా సంతోషంగా ఉంటుంది. ఆ రోజంతా మనము అమ్మవారి మాటలతో అమ్మవారి నామాలతో గడుపుతాం కదా, అసలు తొమ్మిది రోజులు ఎలా అయిపోయాయో కూడా తెలియదు. విశేషంగా పూజ చేసేవాళ్ళు తొమ్మిదవ రోజున ఉద్యాపన చెయ్యాలి. మామూలుగా మనం నిత్య పూజ మాదిరి చేసుకునే వాళ్ళు కూడా అమ్మవారికి తొమ్మిదవ రోజున అన్ని మంగళ ద్రవ్యాలు, చీర, జాకెట్టు అన్నీ పెట్టి అమ్మవారికి మనము విశేషంగా మన ఇంటి ఆడపిల్లలాగా మనం అన్నీ అనుకొని అమ్మవారికి పెట్టి మనస్ఫూర్తిగా ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే చాలా మంచిది. నైవేద్యాలు మీ ఇష్టమే, బెల్లం పానకమైనా పెట్టొచ్చు, తర్వాత పరమాన్నమైనా పెట్టొచ్చు, పులిహార, దధ్యోజనము. అమ్మవారికి మనము విశేషంగా చేసిన వాళ్ళు అయితే మా ఇది చేస్తారు కదా, వండింది పెట్టాలి అంటారు కదా, అలాగైనా పెట్టుకోవచ్చు. ఏది లేదనుకోండి, మామూలుగా చేసుకుంటాం అనుకుంటే డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి ఇంత బెల్లం మొక్క పెట్టి వినాయక పూజ చేసుకుని అమ్మవారి అష్టోత్తరం చదువుకొని అయితే మనము ఈ వారాహి నవరాత్రులు అయితే చేసుకోవచ్చు. ఇది మామూలుగా మీకు చూపించాను. నేనైతే రేపటి నుండి వారాహి నవరాత్రులు అయితే నిత్య పూజలాగా నేను ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటానో అలాగే చేసుకుంటాను. విశేషంగా చేసుకుంటే ముందు చెప్పిన నియమాలన్నీ ఉంటాయి. మామూలుగా చేసుకుంటే మనం ఇలా రెండు పూట్ల పూజ అయితే చేసుకోవచ్చు. తప్పకుండా చేసుకోండి. Thank you for watching.